మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేయచూ ఉన్నాను. ప్రియ దైవజనమా, Sharon Mannaలో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగమును ధ్యానించుకుందాము. సమూయేలు రెండవ గ్రంథము ఐదవ అధ్యాయము పదో వచనము. దావీదు అంతకంతకు వర్ధిల్లెను, సైన్యములకు అధిపతియగు యెహోవా అతనికి తోడుగా ఉండెను. ప్రియ దైవజనమా, దావీదు తన జీవితంలో వర్ధిల్లడానికి కారణము దేవుని తోడు కలిగి ఉండడం అని ఈ మూల వాక్యము ద్వారా మనము గ్రహించగలము. దావీదు జీవితము వర్ధిల్లిన విధానమును మనము ధ్యానిస్తే సమూయేలు మొదటి గ్రంథము పదహారవ అధ్యాయము పదకొండవ వచనం ప్రకారం మొదట అతని జీవితము గొర్రెల కాపరిగా ప్రారంభమవుతుంది. ఇరవై ఒకటో వచనానికి వచ్చేసరికి సౌలు ఆయుధములు మోయువాడుగా మనకు కనపడతాడు. పదిహేడవ అధ్యాయము యాభై ఒకటో వచనం మనం గమనిస్తే గొల్యాతుపై విజయాన్ని సాధించిన వ్యక్తిగా కనపడతాడు. పద్దెనిమిదో అధ్యాయం పదమూడో వచనంలో మనము చూస్తే సహస్రాధిపతిగా అతను చేయబడతాడు. అదే అధ్యాయము ఇరవై ఏడో వచనంలో మనం చూసినట్లయితే రాజునకు అల్లుడుగా చేయబడతాడు. ఇరవై ఒకటవ అధ్యాయం మొదటి వచనంలో చూసినట్లయితే ఒంటరి వాడైపోతాడు. ఇరవై రెండో అధ్యాయం రెండో వచనానికి వచ్చేసరికి నాలుగు వందల మందికి అధిపతి అవుతాడు. ఇరవై ఏడో అధ్యాయం రెండో వచనం చూసేసరికి ఆరు వందల మందికి అధిపతి అవుతాడు. సమూయేలు రెండవ గ్రంథం రెండవ అధ్యాయం నాలుగో వచనంలో మనము గమనిస్తే యూదా వారి మీద రాజుగా అభిషేకించబడతాడు. ఐదవ అధ్యాయం మూడవ వచనంలో చూస్తే ఇశ్రాయేలు వారి సకల గోత్రాలకు రాజుగా చేయబడతాడు. చూసారా, దావీదు జీవితము ఏ రీతిగా క్రమక్రమముగా వర్ధిల్లినదో. దీనికి కారణం అతని జీవితంలో దేవుని తోడు కలిగి ఉండడమే. అతడు ఒంటరివాడై ఉన్నప్పుడు దేవుని తోడు కలిగి ఉన్నాడు. తన చుట్టూ ఉన్న జనులు తనను వీడి వెళ్ళిపోయి ఒంటరితనముతో శత్రువు చేత తరమబడుతూ ఉన్నప్పుడు దేవుడు దావీదును విడిచిపెట్టలేదు. ప్రియ దైవజనమా, దినవృత్తాంతములు మొదటి గ్రంథం పదకొండవ అధ్యాయం తొమ్మిదో వచనములో మనం చూసినట్లయితే సైన్యములకు అధిపతియగు యెహోవా అతనికి తోడయుండగా దావీదు ఈ ప్రకారము అంతకంతకు అధికుడగుచుండెను. మన జీవితాల్లో మనము అంతకంతకు అధికులము కావాలి అంటే మన ప్రయాస వలన కాదు. ప్రియ దైవజనమా, దేవుని తోడు ఉంటేనే మనము క్రమక్రమముగా వర్ధిల్లుతాము. ఇస్సాకు దేవుని తోడు కలిగి ఉన్నాడు కాబట్టే క్రమక్రమముగా ఆశీర్వదించబడినాడు.
ప్రియ దైవజనమా, సౌలు జీవితాన్ని మనం చూసినట్లయితే సమూయేలు రెండవ గ్రంథం మూడవ అధ్యాయం మొదటి వచనం ప్రకారం దావీదు అంతకంతకు ప్రబలెను, సౌలు కుటుంబము అంతకంతకు నీరసిల్లెను. ఎందుకంటే దేవుడు సౌలును ఎడబాసినాడు. చూడండి, సంఖ్యాకాండం పద్నాలుగవ అధ్యాయం నలభై మూడవ వచనంలో మనం గమనిస్తే, మీరు యెహోవాను అనుసరించుట మానితిరి గనుక యెహోవా మీకు తోడై ఉండడని చెప్పెను. దేవుని తోడు కలిగి ఉండాలని ప్రతి ఒక్కరము ఆశపడతాము. కానీ దేవుని తోడు మనము కలిగి ఉండాలంటే దేవుణ్ణి అనుసరించే వరముగా మనం ఉండాలి. ఎప్పుడైతే దేవుణ్ణి అనుసరించుట మానివేస్తామో దేవుని తోడును మనము కోల్పోతాము. దావీదు, సౌలు జీవితాలను మనము ధ్యానించినట్లయితే ఈ విషయాన్ని మనము అర్థం చేసుకోవచ్చు. ప్రియ దైవజనమా, మన జీవితాలలో మనము వర్ధిల్లాలని, మన కుటుంబాలు వర్ధిల్లాలని, మన బిడ్డలు వర్ధిల్లాలని ఎంతగానో ఆశపడతా ఉంటాము. ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాము. కానీ మనము కలిగి ఉండవలసినది దేవుని తోడు. ఆ తోడు కొరకు నిత్యము దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేసే వరముగా ఉండాలి. దేవుడైతే వాగ్దానం చేశాడు, ఇమ్మానుయేలు దేవునిగా సదాకాలము మనకు తోడు ఉంటానని. ఆ తోడును మనం పొందుకోవాలంటే మన జీవిత కాలమెల్లా ఆయనను అనుసరించే వరముగా మనం ఉండాలి. అట్టి కృప దేవాది దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ పాదములకు వందనాలు. దేవా, విత్తబడిన వాక్యమును ప్రతి హృదయంలో నూరంతలుగా ఫలింపచేయండి. మా జీవితాల్లో వర్ధిల్లడానికి, నీ తోడును కలిగి ఉండడానికి మీ కృపను మాకు అనుగ్రహించమని యేసు అతి పరిశుద్ధ నామం పేరిట అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవజనమా, అనుదినము Sharon Manna ద్వారా అడగబడుచున్న నెంబరిన్ బైబిల్ క్విజ్ ప్రశ్నలకు సమాధానములు ప్రతి నెల మొదటి వారము కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయబడతాయి. కాబట్టి గమనించి మీకు తెలియని ప్రశ్నలకు సమాధానములు తెలుసుకొనగలరని ప్రభు పేరట మనవి చేయుచూ ఉన్నాము. ప్రియ దైవజనమా, ఈ దినం నెంబరిన్ బైబిల్ క్విజ్ ప్రశ్న: సంసోను బలము కనుగొనుటకు ఎవరు దెలీలాకు మాలో ప్రతివాడును వెయ్యిన్ని నూరు వెండి నాణెములు ఇచ్చేదమని చెప్పిరి? మీ సమాధానం మాకు తెలియజేస్తారు కదూ. ప్రభు కృప మనందరికీ తోడైండునుగాక. ఆమేన్.
ప్రియ దైవజనమా, ఈ దినము జన్మదినము, వివాహ దినము జరుపుకుంటున్న వారికి Sharon Group తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేయుచూ ఉన్నాము. దేవుడు శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో ఈ సంవత్సరాది నుండి సంవత్సరాంతము వరకు మిమ్ములను నింపాలని ప్రార్థిస్తూ ఉన్నాము. ఆమేన్.